Hi friends, welcome back to my channel Allari Vinnu. మేము రాజస్థాన్ నుండి, సారీ, మేము విజయనగరం నుండి రాజస్థాన్ నుండి ఏ ఐటమ్స్ తీసుకొచ్చామో చూపిస్తానండి. చూడడానికి రెండు లగేజ్లే కావచ్చేమో కానీ ఈ రెండు లగేజ్లో చెప్పలేని ఉన్నాయండి బాబు. ఇక్కడ దొరికిన ఐటమ్స్ అన్ని అక్కడ నుండి మాక్సిమం తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఏమేమి తీసుకొచ్చాను ఇప్పుడు మీ అందరికి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా వెయిట్ అండి పాపం. మా హస్బెండ్ అయితే అస్సలు పాపం మోయలేకపోయారు. అస్సలు ఖాళీ లేదండి బ్యాగ్ అయితే మాత్రం. ఇవన్నీ నా వాలెట్స్ అనమాట. సో ఇక్కడికి అంటే ఏటీఎం కార్డ్స్ అవన్నీ పెట్టుకునే వాలెట్స్. సో అందుకోసం అని చెప్పేసి బ్యాగ్ అస్సలు హ్యాండ్ బ్యాగ్ ఖాళీ లేదు. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి బర్త్డే ఉంది. సో అందుకని చెప్పేసి విజయనగరం నుండి అయితే డ్రెస్ అయితే తీసుకొచ్చాము దానికోసం అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి తాండ్ర అండి. అలమండ అంటే విజయనగరంలో భీమాలి, అలమండ దగ్గర భీమాలి అని ఒక విలేజ్ ఉంటుంది అనమాట. సో అక్కడ తాండ్ర స్పెషల్, బాగా స్పెషల్ అనమాట. ఇది మామిడి తాండ్ర అనమాట. మామిడి తాండ్ర అయితే తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇవ్వండి మామిడి తాండ్రి.
అండ్ ఇక్కడైతే మసాలా ప్యాకెట్స్ అండి. ఆశీర్వాద్ ఇంకా ఎంటీఆర్, ప్రియా ఈ మూడు మసాలా ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాము. యాక్చువల్గా ఇక్కడ మసాలా ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి కానండి, కాకపోతే ఏంటంటే మన సైడ్ ఉన్నట్టు టేస్ట్ అయితే బాగుండట్లేదు. అందుకని అలా అని ఈ కంపెనీస్ అయితే ఇక్కడ దొరకట్లేదు. సో అందుకని తీసుకొచ్చాను. అండ్ ధూప్ స్టిక్స్ అనమాట, ధూప్ స్టిక్స్ కూడా తీసుకొచ్చాను. ఆ హారతి బిళ్ళలండి. ఇక్కడ హారతి బిళ్ళలు కొనే బదులు ఆస్తులు అమ్ముకోవచ్చు అనమాట. చాలా తక్కువ హారతి బిళ్ళలు ఇస్తారు మరియు కాస్ట్ కూడా అంత ఓవర్గా ఉంటుంది. అండ్ కంఫర్ట్ ప్యాకెట్స్ అండి. మాకు క్యాంటీన్లో కంఫర్ట్ డబ్బా దొరుకుతుంది, కానీ నా దగ్గర ప్యాకెట్సే బెస్ట్ అనమాట. ఉన్నదాన్ని మొత్తం అంతా ఒక కప్పు కప్పు వేసేస్తున్నాను, అందుకని తక్కువ ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వింటర్ సీజన్ వస్తుందని చెప్పేసి స్వెటర్స్ అయితే తీసుకున్నానండి. మిగిలినవన్నీ కూడా బ్యాగ్లో ఉన్నవన్నీ కూడా ఇంకా బట్టలే. అండ్ ఇక్కడ ఏంటంటే బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. మా కిందింటి దీది వాళ్ళు అయితే తీసుకురమ్మన్నారు, ఇటువంటి బ్యాంగిల్స్ స్టోన్స్ బ్యాంగిల్స్ దొరకవని చెప్పేసి బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. అండ్ మా విన్నుకి ఏంటంటే స్కూల్కి వెళ్ళడానికి డైలీ వేర్ అనమాట, సింగిల్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అనమాట ఇక్కడ. అండ్ మెయిన్ ఏంటంటే మా బ్యాగ్ ఇంత వెయిట్ అవ్వడానికి కారణం జీడిపప్పు ఆయిల్ అండి. మన సైడ్ కాజు అనేది
ఇక్కడ ఈ ఐటమ్స్ అయితే ఓన్లీ ఒక బ్యాగ్లో ఒక సైడ్ మాత్రం పెట్టినమాట. సో ఇక్కడ కంఫర్ట్ ప్యాకెట్స్ నుండి ఇవన్నీ కూడా ఒకసారి తీసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. సో నేను అన్ని కలర్స్ బ్యాంగిల్స్ కూడా తెచ్చాను. విన్నుకైతే సింగిల్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే స్కూల్కి వెళ్తుంది. ఆల్రెడీ తన చేతికి బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ టైప్ బ్యాంగిల్స్ స్టోన్ అయితే కావాలంటే పీకేస్తుంది.
అండ్ ఇక్కడ ఏంటంటే మెయిన్ కారము ఇంకా పసుపు కూడా తీసుకొచ్చానండి. ఇటు సైడ్ కారం మంచిగా ఉండదు కాబట్టి. అండ్ మా హస్బెండ్ వాళ్ళ సార్ అయితే శంఖాలు తీసుకురమ్మన్నారంట, పంచముఖి శంఖం అండ్ ఇంకొక శంఖం అనమాట. దాని పేరు నాకు తెలియదు. సో మేమైతే వైజాగ్ వెళ్ళేటప్పుడు ఈ పంచముఖ శంఖాలు అయితే తీసుకున్నాము వాళ్ళ కోసమండి. మాకు బ్యాగ్ ఎంత వెయిట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే ఈ జీడిపప్పు ప్యాకెట్స్ అయితే ఇందులో పెట్టేసామండి. 5 kgs వరకు తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన సైడ్ కాస్ట్ తక్కువగా ఉంటుందని చెప్పేసి జీడిపప్పు తెమ్మన్నారు. ఎవరు అడిగినా సరే లేదు అనలేం కదండి. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఒక 5 kgs వరకు జీడిపప్పునైతే తీసుకున్నానండి. మిగిలిందంతా కూడా బట్టలేనండి. ఇందులో ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టానండి. చాలా అంటే చాలా ఐటమ్స్. ఈ శారీ ఏంటంటే ఈ మంత్లో మా యానివర్సరీ ఉందని చెప్పేసి శారీ అయితే తీసుకున్నాను. అండ్ సెకండ్ బ్యాగ్ వచ్చేసి మా మిక్సర్, జ్యూసర్ మిక్సర్ అయితే ఖరాబ్ అయింది. సో అందుకని తెచ్చాను. అండ్ ఇది వచ్చేసి ఉలవపిండి అండి. అండ్ దేవుడి చిప్స్ అక్కడ దొరుకుతాయన్న మా అత్తయ్య అయితే వినకుండానే పెట్టారు. అండ్ ప్రమిదలు, దీపావళి వస్తుంది కదా అని చెప్పేసి కుమ్మరివేది నుండి అయితే ప్రమిదలు అయితే తీసుకొచ్చానండి. అండ్ కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కదా అని చిన్నవి పెద్దవి కూడా ప్రమిదలు అయితే తీసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి చింతపండు అండి. మనకి హారతి కర్పూరం ఏ విధంగా అయితే ఉందో చింతపండు ఆ కాస్ట్లో ఉంది. కేజీ 100 రూపీస్ మన సైడ్ అయితే, ఇక్కడ హాఫ్ కేజీ 200 అన్నారు. సో అందుకని చింతపండు కూడా ఒక 3 kgs వరకు తెచ్చాను. ఆయిల్ అండి, ఆయిల్ కూడా ఇక్కడ వాళ్ళు తెమ్మన్నారు, కోకోనట్ ఆయిల్. అది ఇందులో 2 రకాలు ఉన్నాయి. దేవుడికి పెట్టేది ఒకటి, హెయిర్కి రాసుకునేది, అండ్ ప్యూర్ గీ అండి, ఆవు నెయ్యి అది కూడా. సో పాప కోసమని నెయ్యి కూడా తీసుకొని వచ్చానండి. అండ్ ఇది వచ్చేసి ఆవకాయ అనమాట. ఆవకాయ తాండ్రి అండ్ మామిడి తాండ్రి ఆవకాయ రెండు కూడా భీమాలిలో మా నాన్నగారు అయితే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలు అనమాట. సో ఎండు మిరపకాయలు ఇక్కడ ఉన్న అంత ఘాటేం లేవు, అందుకని తెచ్చాను. ఇంకా విన్నోకి లోషన్ పౌడర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నెత్తళ్ళు అండి. నెత్తళ్ళు తినడానికి ఏమో ఎలా ఉంటాయి కానీ స్మెల్కి మాత్రం కొంచెం నచ్చు. మా హస్బెండ్కి చాలా ఇష్టమని తీసుకొచ్చా. అండ్ నాకు ఈ మధ్య కొద్దిగా హెల్త్ ఇష్యూ వస్తుందని మెడిసిన్ కూడా తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా పిండిలండి. పిండిలో అంటే వరిపిండి, డైరెక్ట్ జంతికల పిండి, ఇంకా అట్ల పిండి ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చాను. అండ్ ఫైనల్గా ఇవ్వండి ఈ బ్యాగ్లో ఉన్నవి. అండ్ నెక్స్ట్ బ్యాగ్లో వచ్చేసి విన్నుకి అల్లరి చేసింది కదండి ట్రైన్లో, అప్పుడు తీసుకున్నదండి. అండ్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాము కానీ అది కూడా తాగలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లేస్ ప్యాకెట్స్, చిప్స్ ఇవే ఉన్నాయండి మొత్తం అన్నీ ఇందులోని. ఏంటంటే ఇది హ్యాండ్తో పట్టేసుకోవడానికి, ట్రైన్లో తినడానికి. కానీ మా జర్నీ అంతంత మాత్రం అయింది కాబట్టి అసలు ఏమీ తినలేదు. అండ్ చింతపండు ఇందాక 1 kg and ఇందులో 2 kgs పెట్టాము. అండ్ కడాయి కూడా ఏవైనా ఫ్రైస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి మా అత్తయ్య పట్టుకెళ్ళమన్నారని కడాయి కూడా తీసుకొచ్చామండి. ఫైనల్గా మీకు చూపిస్తాము, మీరే నమ్మరు ఇన్ని ఉన్నాయా మీ ఐటమ్స్, ఎలా తీసుకొచ్చారంటారు. పాపం మా హస్బెండ్ నిజంగా సెల్యూట్ చేయాలండి. మాకు అస్సలు ఏమాత్రం కూడా ఇవ్వలేదు. లాస్ట్ బ్యాగ్ కూడా తెగిపోయింది. అన్ని కూడా పాపం మా ఆయన క్యారీ చేశారు. నన్ను విన్నుని మాత్రమే చూసుకోమన్నారు. అండ్ ఫైనల్గా విజయనగరం నుండి రాజస్థాన్ తీసుకొచ్చిన ఐటమ్స్ ఇవ్వండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.